ఓం నమ శివాయ, శ్రీమాత నమః. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి రాబోయే మూడు రోజుల్లో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. ఈ ధనుసు రాశి వారి యొక్క జీవితం రాబోయే నాలుగు రోజులలో ఏ విధంగా సాగిపోతుంది, ముందు ముఖ్యంగా వారి జీవితంలో ఏం జరగబోతుంది, వారి ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటికి రాబోతుంది, దాని విధానంగా ఎటువంటి ఫలితాలు మీ యొక్క జీవితంలో కనిపించబోతున్నాయి, అలాగే మీరు వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటి, ఇలాంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్లోకి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ధనుసు రాశి అనేది రాశి చక్రంలో తొమ్మిదవ రాశి. మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం కింద చెందిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది ఐదు అన్నమాట. అలాగే ఈ రాశికి అధిపతి బృహస్పతి. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది. అలాగే కలిసి వచ్చే వారాలు ఆదివారం, గురువారం, బుధవారం, శనివారం. ఈ వారాల్లో కానీ ఈ తేదీలో కానీ మీరు ఏదైనా పని స్టార్ట్ చేశారంటే మీకు అదృష్టం వరించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి స్టార్ నెంబర్ అనేది మూడు అనమాట. ఇక ముందుగా మనం తెలుసు ధనుసు రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏంటి, అలాగే మీ ఇంట్లో ఉన్న దాగి ఉన్న శక్తి ఎలా బయటకు వెళ్ళిపోతుందో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఈ రాశి వారి మనస్తత్వం కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి సహనం అనేది చాలా అధికమని చెప్పుకోవచ్చు. ఓపికతో ఫలితాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఎవరికైనా కానీ సహాయం చేయాలి అంటే మాత్రం వీరే ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఎవరైనా సరే చిన్న సహాయం చేస్తే చాలు, ఆ సమ సహాయాన్ని జీవితాంతం కూడా గుర్తుపెట్టుకునే స్వభావం ఈ రాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంది. అయితే ముఖ్యంగా ఇదివరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలను అనుభవించి ఉన్నారు. అలాగే అనుభవిస్తూ ఉన్నారు కూడా. మీరు ఎదుగుతూ ఉంటే చూడలేని, చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీరు ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులు కావచ్చు. అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సంత సందర్భాలలో చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీని వలన మీరు చాలా మానసికంగా కృంగిపోయేటువంటి పరిస్థితులు కూడా చూశారు. దీని వలన ఈ రాశి వారి యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి.
అయితే ఇక ముందు మాత్రం ఇక మీ జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అవహేళన చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు తోడుగా ఉండబోతుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైనా నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు. వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను ఇస్తాడు. అలాగే ఇంకా శిక్షలు కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధానంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అనే విషయాన్ని కూడా అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణలు అడగడానికి కూడా సిద్ధపడతారు. ఈ విధానంగా ఈ యొక్క జీవితంలో ఊహించని మార్పులైతే అతి త్వరలోనే ఈ రాశి వారి యొక్క జీవితంలో జరగబోతుందని కూడా చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు ఇలా సూచనలు కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోవడానికి మీకు ఈ సమయం అనేది చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్ని శుభ ఫలితాలే కలగబోతున్నాయి. అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలను ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నిటికీ కూడా ఈ సమయంలో ఇలాంటి ఫలితాలు అనేది లభించబోతున్నాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహపరిచే ఫలితాలుగా మారబోతున్నాయి. ఆర్థిక పురోగతి, అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలన్నింటినీ కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకు అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకి రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి ఈ సత్కార్యాల ఫలితంగా మీకు ఆ తల్లి ఇప్పుడు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉన్నారు. కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు అనేది పెడుతూ ఉన్నాడు. ఎన్నో రకాల సమస్యలను మీ యొక్క జీవితంలో నే చూస్తూ వచ్చారు. దానికి కారణం ఏంటో కూడా మీకు అసలు అర్థం కావటం లేదు. మీరు మంచిగా ఉంటున్నప్పటికీ కూడా, అందరి పట్ల కూడా మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా మాకు ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడిపోతున్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం కారణంగా ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉండబోతుంది. ఖచ్చితంగా కూడా ఈ రాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలనైతే మీరు రాబోయే ఈ నాలుగు రోజుల్లో చూడబోతున్నారు అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అతి త్వరలోనే మీరు పొందుకునే అవకాశాలు కూడా ఈ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ రాశి వారి యొక్క అతిపెద్ద గుడ్ న్యూస్ అనే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. గ్రహాలన్నిటివి మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరికలు అనేటివి ఉంటాయి. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధాలు సెటిల్ అయ్యి వారికి వివాహం జరగడం, కొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధానంగా మీ జీవితంలో కూడా మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు ఈ మూడు రోజుల్లోనే వి వినబోతున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఏ రోజునైనా సరే, ఏ సమయంలోనైనా సరే వీరి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకు అంటే ఆ పరమశివుడి అనుగ్రహం మీకు, మీ యొక్క కుటుంబానికి రాబోయే రోజులలో శ్రావణ మాసంలో మీకు తోడుగా ఉండబోతుంది. ఇన్ని రోజులు మీరు పడ్డ కష్టాల నుంచి విముక్తిని కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న ఆ దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలను సృష్టించిన వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తీసుకొచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగేలాగా చేస్తుందన్నమాట. అంతటి పెద్ద శిక్షణ అయితే వారు వేయబోతుంది. అలాగే ఈ విధానంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, ఏదైతే మీ జీవితం లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ మూడు ఈ నాలుగు రోజుల్లో వినే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ నాలుగు రోజుల్లో ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలు కూడా మీరు చూస్తారు. అలాగే మీరు చాలా కాలంగా ఎవరైతే వ్యక్తులను కలుసుకోవాలని ఆరాటపడుతున్నారో వారికి సంబంధించిన అడ్రస్ దొరకడం లేదా మీరు నిరాశలో ఉంటే ఈ మూడు నాలుగు తేదీల వరకు సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీకు వినిపించబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి వారిని కలుసుకోవడానికి ఒక దారి కూడా మీకు దొరికే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ నాలుగు రోజుల్లో మీరు ఇంకా మరెన్నో అద్భుతమైన ఫలితాలను కూడా చూస్తారు. మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా సరే నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే మీరు ఆ ఉన్నటువంటి సంబంధించినటువంటి దాన్ని కూడా క్లారిటీ అయితే వస్తుందన్నమాట. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తి పరిచయం కాబోతున్నారు. వారి మూలంగానే మీ యొక్క జీవితం ఊహించని మలుపైతే తిరిగే అవకాశాలు అయితే కనిపించబోతున్నాయన్నమాట. వారి వల్ల చెడు జరిగేదని మాత్రం ఆలోచించవద్దు.
మీ యొక్క భవిష్యత్తులో మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ నాలుగు రోజుల్లో అడుగు ముందు వేయబోతున్నారు. ఈ విధంగా ఈ యొక్క జీవితంలో ఈ నాలుగు రోజులు అనేటివి చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు రోజుల తర్వాత మీరు అనుకున్న విధానంగా మీ జీవితం అనేది సాఫీగా సాగిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అలాగే ఈ నాలుగు రోజుల్లో మీరు ఏ పని మొదలు పెట్టినా కానీ సక్సెస్తో ఒక అడుగు ముందుకు దూసుకు వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారం మొదలుపెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపార భాగస్వాములు గుర్తు చేసుకోండి. తద్వారా సత్ఫలితాలన్నిటివి మీకు తప్పకుండా కలుగుతాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు మీ ప్రయత్నాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపకండి. ఖచ్చితంగా కూడా మీకు ఫలితం అనేది రాబోతుంది. ఈ నాలుగు రోజులు అనేది మీ జీవితంలోనే కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పనైనా సరే మీ సమయంలో మీకు అడ్డంకులు లేకుండా మీకు సత్ఫలితాలు అనేవి పొందుతారు. ఈ విధానంగా ఈ రాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. ఆ పరమశివుడి యొక్క కరుణ కటాక్షాలు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాయి. ఆ దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఆ దైవశక్తి బయటికి రాబోతుంది అన్నమాట. అలాగే మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలు కలిగి ఉన్నారో వాటిని కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తి దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా కానీ ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అవన్నీ కూడా క్లారిటీ అనేది వస్తుందన్నమాట. మీరు డబ్బులు వసూలు చేయడంలో వాటిని వసూలు చేయడానికి కూడా ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. అంటే మనం డబ్బు ఇచ్చి వాళ్ళ మనకి ఇవ్వకుండా ఉంటారు కదా, ఇప్పుడు ఈ సమయం అయితే మీకు బాకీలు వసూలయ్యే అవకాశాలు అయితే మీకు అధికంగా కనిపిస్తుందన్నమాట. ఈ విధానంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారని చెప్పుకోవాలి. శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. తద్వారా ఇంకా మరెన్నో మంచి ఫలితాలు కూడా మీకు ఇస్తారు ఆ శివయ్య అన్నమాట. అలాగే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు కూడా. ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి ఆ పరమశివుడి అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ఇక ఈ రాశి వారికి ఈ నాలుగు తేదీల తర్వాత మీకంతా కూడా శుభమే జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అరే ఈ నాలుగు రోజుల్లోనే ఏమైపోతుంది, చెప్పేదంతా కూడా అబద్ధమే కదా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. మన జీవితం మారడానికి ఒక రోజు కాదు ఒక క్షణం చాలని చెప్పి అని చెప్పి అనుకుంటాము. ఎన్ని యుగాలైనా సరే ఇప్పటిదాకా లేని కష్టాలు బాధలు కూడా ఒక క్షణంలో కూడా మనము మారవచ్చు. మన జీవితం ఎప్పుడైనా ఎలా ఉండబోతుందో అనేది కేవలం ఆ భగవంతుడికి మన మీద ఉన్న నమ్మకంతో మాత్రమే మనకు తెలుస్తుంది. మన కష్టానికి తగ్గట్టుగా ఫలితమే ఆ భగవంతుడు మనకి ఇస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా కష్టపడుతూ నిరంతరం ఉండాలన్నమాట.
అప్పుడే ఆ భగవంతుడు కరుణ అనేది మన జీవితం మీద మన మీద ఉంటుంది. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉన్న పిల్లలకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, మీకు తోచినంత సహాయం అయితే చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితం కూడా మీకు దక్కుతుందన్నమాట. అలాగే మీ గ్రహాలన్నిటివి మీకు అనుకూలంగా మారబోతాయన్నమాట. ఇలాగా దానం దానం చేయడం వల్ల అలాగే తెలుసుకున్నారు కదండి, రాబోయే నాలుగు రోజుల్లో మీకు జరగబోయే అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటి, మీకు జరగబోయే మార్పులు ఏంటి, మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు ఏంటి అనేది. అలాగే మీకు మీరు ఎప్పుడు కూడా ఎవరినైనా సరే గుడ్డిగా నమ్మేస్తారండి. ప్రతి ఒక్కరిని నా వాళ్ళే అనుకొని ఎప్పుడు కూడా మీరు వీళ్ళ దగ్గర లేకపోయినా సరే వాళ్ళకి మాత్రం ఏదో ఒక సహాయం చేయాలని తపన అనేది వీరి దగ్గర ఉండనే ఉంటుంది. వాళ్ళు మోసం చేసినా సరే, ఒక వ్యక్తి మోసం చేస్తున్నారని తెలిసినా సరే వారికి సహాయం చేయకూడదని ఆలోచన మాత్రం మానుకోరండి. ఇటువంటి మంచి లక్షణాలు వీరికి ఉంటాయి. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి ఒక స్త్రీ ఎప్పుడు కూడా తోడుగా ఉంటుంది. రాబోయే రోజు ఆ స్త్రీ వల్ల ఎంతో అదృష్టం వస్తుందండి. మీ జీవితంలో ఉన్న కష్ట నష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీ డబ్బు కూడా చేతికి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతాయండి. ఏ పని చేసినా కూడా విజయం సాధిస్తారు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందండి. మీ ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే గనక ఖచ్చితంగా ఆశ్చర్యపోతారండి. ఈ ధనుసు రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటూ ఉంటారు కూడా. జీవితంలో ఏదైనా సాధించాలని గొప్ప సంకల్పం ఉంటుందండి. దానికోసం రేయింబగలు కష్టపడుతూనే ఉంటారు. ఈ ధనుసు రాశి వారు మూల నక్షత్రం ఒకటి రెండు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం, మొత్తం తొమ్మిది పాదాలు ధనుసు రాశి పరిధిలోకి వస్తాయండి. వీరేంటంటే కష్టానికి తగిన ఫలితాలని తప్పకుండా రేపటి రోజున అయితే లభించబోతుంది. అదృష్టం వీరిని వెతుక్కుంటూ వస్తుంది. అనుకూలమైన జీవితం అనేది వీరికి ఉండబోతుందండి. ఏ పని చేసినా సరే మీరు ఊహించినంత ధనలాభాలు కూడా కలుగుతాయి. ధనుసు రాశి వారు తల్లిదండ్రులను కూడా బాగా వీళ్ళు గౌరవిస్తారండి. వీరికి వీరి యొక్క కుటుంబం అంటే చాలా రెస్పెక్ట్. వారి కోసం ఏదైనా చేస్తారు. వారి సంతోషమే వీరి సంతోషంగా భావిస్తారు కూడా. కానీ వీరు బంధువుల వెనుక మోసం చేస్తుంటారండి. వీరు బంధువులు వీరి చుట్టూనే రక్త సంబంధికులై వీళ్ళు మోసం చేస్తుంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరికి సహాయం చేయరు. వీళ్ళని అవసరానికి బాగా వాడుకొని అవసరం లేనప్పుడు వీరికి అవసరం ఉన్నప్పుడు మాత్రం వీళ్ళకి అవసరానికి డబ్బు కానీ సహాయం చేయరండి. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంది. ఈ మంచి లక్షణాల కారణంగా వీరికి రేపటి రోజున జీవితం అనేది చాలా బాగుంటుందండి. కాలం అనేది వీరికి బాగా కలిసి రాబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కూడా మీ నుంచి దూరం అయిపోతున్నాయి.
ఆ అదృష్టం మీకు అనుకూలంగా ఉండబోతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం అనేది ఉండబోతుందండి. ఎప్పటి నుంచో మీరు మంచి రోజులు వస్తాయి కూడా. ఇక నుంచి ఒక స్త్రీ వల్ల మీ జీవితం అనేది సంపూర్ణంగా మారబోతుంది. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి కూడా చేరుకుంటారు. అలాగే వ్యాపారస్తులకి ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. మంచి లాభాలు కూడా వస్తాయి. ఉద్యోగస్తులకి మంచి జీవితం అనేది ఉంటుంది. అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి త్వరలోనే ఉద్యోగ ప్రాప్తి కూడా లభిస్తుందండి. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారిని. మీకు లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో కొలువై ఉంటుందండి. చాలాసార్లు మీ ఇంటి గుమ్మం దగ్గరకు వచ్చి వెళ్ళిపోతుంది. కాబట్టి రేపటి నుంచి మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ ఇంట్లో దుమ్ము ధూళి అస్సలు ఉంచకండి. ఇంట్లో ఎంత శుభ్రంగా ఉంటే అంత అదృష్టం అనేది మీకు ఉంటుంది. మీకు ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా పోతుంది. మీ జీవితం ఉన్నత దారిద్ర్యం మొత్తం పోతుంది. కాబట్టి ఇంట్లో ఎప్పుడు కూడా మరి శుభ్రత అనేది ఉంచుకోండి. అలాగే శుక్రవారం రోజున ఇంటిని శుభ్రంగా చేసుకొని లక్ష్మీదేవిని ధూపం దీపం నైవేద్యం చేయండి. లక్ష్మీదేవికి గన్నేరు పుష్పాలంటే చాలా ఇష్టం అండి. చామంతి పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇందులో ఏ పుష్పాలున్నా సరే లక్ష్మీదేవి చిత్రపటానికి కనుక పూజ చేస్తారండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం వరిస్తుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఎప్పుడు కూడా చూడని డబ్బు కూడా చూడగలుగుతారండి. రేపటి రోజు నుంచి మీ జీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకోబోతుంది. మీ ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండదండి. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి. ఒక్కసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే కనుక ఇక మీ జీవితంలో తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కా రాబోయే రోజుల్లో ధనలాభం కూడా కలుగుతుంది. ఏ పని చేసినా మంచి లాభాలు కూడా వస్తాయండి. కుటుంబంలో అంతా కూడా సంతోషంగా గడపగలుగుతారు. కాబట్టి శుక్రవారం తప్పకుండా లక్ష్మీదేవి పూజ చేయండి. ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. రేపటి రోజు నుంచి మీరు వీలైనప్పుడల్లా కూడా దైవాన్ని ఆరాధన ఆరాధన చేసుకోండి. లక్ష్మీదేవి అంశతో పుట్టిన వారండి ధనుసు రాశి వారు. లక్ష్మీదేవి ఆసరా అనేది ఎప్పుడు కూడా ఉంటాయి. ఎప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా సరే రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది అంటే చాలా వరకు కూడా మార్పు చెందబోతుంది. మీరు ఊహించని ధన ప్రాప్తి మీకు కలగబోతుందండి. మీ పేదరికం మొత్తం పోతుంది. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేసి ఎగతాళి చేశారో వారే మళ్ళీ మీ దగ్గరికి వస్తారండి. ఈ ధనుసు రాశి వారికి మరో నాలుగు రోజుల్లో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి మీ ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. దానివల్ల అపారమైన ధనప్రాప్తి కూడా కలుగుతుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందండి మీ ఇంట్లో.
ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు కూడా. నాలుగు దిక్కుల నుండి డబ్బు దూసుకుని వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు పరంగా మీకు ఏ లోటు ఉండదు కూడా. త్వరలోనే ధనవంతులు కాబోతున్నారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. కాబట్టి ధనుసు రాశి వారు మీకు వీలైనంత వరకు అంటే బిచ్చగాళ్లకు మీకు తోచినంత డబ్బు దానం చేయండి. డబ్బే కదండి, మీకు ఏది ఉంటే ఈ వస్త్రదానము, అన్నదానము, మీకు ఏది ఉంటే అది దానం చేయండి. దానివల్ల ఎంత పుణ్యం అనేది వస్తుంది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలు కానీ, వ్రతాలు కానీ, నోములు కానీ ఏమి చేసినా సరే ఎంతో మేలు అనేది జరుగుతుందండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీరు ఎన్ని పుణ్యకార్యాలు చేస్తే మీ కుటుంబానికి అంత మేలు జరుగుతుంది. మీ జీవితం ఉన్నత దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో సకల సంపదలు కూడా కలుగుతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అయిపోతాయి. అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు. ధనుసు రాశి వారు రాబోయే రోజుల్లో బయట వాళ్ళతో చాలా ఆచితూచి మాట్లాడండి. ముఖ్యంగా ఎవరితో కూడా గొడవకు అస్సలు పడకండి. దానివల్ల మీ జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కొంతమందికి మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఉంటాయండి. మీరు మంచిగా బతికితే అస్సలు ఓర్వలేరు. వారు ఎవరో కనుక మీకు తెలిస్తే మీరు చాలా అంటే మీ గుండె జల్లుమంటది. ఇంతకంటే వారు మీ పక్కనే ఉంటారు. మీ గురించి మంచిగా ఉన్నట్టు నటిస్తూ ఉంటారు. కానీ మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారండి. మీరు మంచిగా ఉండి అస్సలు ఓర్వలేరండి. ముఖ్యంగా ఎస్ కే అనే అక్షరాలతో పేరున్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని అట్ట ఆటంకాలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి ఈ ఇద్దరితో ఎస్ కే అనే అక్షరాలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు ఏవైనా మొదలు పెట్టాలనుకుంటే కనుక శనివారం లేదా ఆదివారం రోజు మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు కూడా వస్తాయి. మీకు ఎలాంటి ఆటంకాలు అనేటివి జరగవు. అలాగే ఈ రెండు రోజులు నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులు వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అయితే రావండి. అలానే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు బాగా కలిసి వచ్చే రంగులండి. అలాగే ఒకటి, ఐదు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారికి రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు తెలుసుకున్నారు కదండి. కాబట్టి ఈ వీడియో చెప్పుకున్న విధంగా ఈ పరిహారాలు చేయండి. ఖచ్చితంగా రేపటి రోజున మీ జీవితం అనేది అంతా కూడా శుభప్రదంగానే ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక కొత్తగా చూసేవారు ధనుసు రాశి వారు ఉంటారు, దయచేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.